స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారం కొరకు మనకు అందించబడినటువంటి అంశము పునరుత్థానుడైన ప్రభు ద్వారా శక్తిమంతులగుట. పునరుత్థానుడైన ప్రభు ద్వారా శక్తిమంతులగుట. వాస్తవానికి యేసు ప్రభుల వారి శిలువ మరణము, వారు సమాధి చేయబడడం అనేది ఆయనను వెంబడించినటువంటి శిష్యులను, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి అనేక మంది జీవితాలలో చీకటిని, నిరాశ, నిస్పృహలను, బలహీనతను, భయాన్ని, వేదనను, కన్నీటిని మిగిలించినటువంటిదిగా ఉండింది. వారు యేసు ప్రభు శిలువ మరణాన్ని బట్టి శారీరకంగా, మానసికంగా, సామాజికంగా ఎంతో బలహీనులుగా మారిపోయినారు. వారు లోకానికి, యూదా మత పెద్దలకు భయపడి తమ తమ ప్రదేశములను వదిలి పారిపోయినటువంటి వారుగా ఉన్నారు. తమ గదులలో తలుపులు వేసుకొని బయటి ప్రపంచానికి ముఖము చూపెట్టడానికి కూడా వెరసినటువంటి వారుగా ఉన్నారు. అటువంటి తరుణంలో పునరుత్థానుడైన ప్రభువు తన యొక్క గెలుపును, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి తన గెలుపు లోకం మీద ఎవ్వరు గెలవలేదండి. అటువంటి గెలుపును ప్రభుల వారు మాత్రమే అంత విజయాన్ని సాధించి మరణాన్ని ఓడించినాడు. మరి విజయాన్ని సాధించినటువంటి ప్రభువు నేను గెలిచినానని శత్రువుల యొద్దకు వెళ్ళి తన విజయ గర్వాన్ని ప్రదర్శించలేదు. గెలిచిన వ్యక్తులందరూ ఎక్కడ ఉంటారండి? విందులలో, వినోదాలలో, ఊరేగింపులలో, పార్టీలలో, పబ్బులలో మునిగి తేలియాడేటటువంటి వారుగా ఉంటారు. వారి యొక్క గెలుపును సెలబ్రేట్ చేసుకునేటటువంటి వారుగా ఉంటారు. అయితే యేసు ప్రభు మరణాన్ని జయించిన తర్వాత తన గెలుపును సెలబ్రేట్ చేసుకోవడం కాదండి, ఎక్కడెక్కడ బాధపడినటువంటి వారు ఉన్నారో, ఒంటరితనాన్ని అనుభవించే వారు ఉన్నారో, కన్నీళ్లు గార్చేటటువంటి వారుగా ఉన్నారో, సమాజానికి భయపడి తలుపులు వేసుకొని దుఃఖంలో వేదనతో గడుపుతూ ఉన్నారో వారిని బలపరచడానికి ఆయన వారితో మాట్లాడుతున్నటువంటి దేవుడుగా, వారిని దర్శించుచున్నటువంటి దేవుడుగా, వారిలో ఉన్నటువంటి భయాలను తొలగించి నూతన శక్తిని వారికి అనుగ్రహించుచున్నటువంటి ప్రభువుగా వారిని మనము గమనించగలుగుతాం.
చూడండి స్నేహితులారా, ప్రభువు యొక్క పునరుత్థాన బలం లేక పునరుత్థానుడైన ప్రభువు ఈ రీతిగా దుఃఖసాగరంలో మునిగి ఉన్న అనేకులకు నూతన శక్తినిచ్చి బలపరిచినటువంటి వాడుగా ఉండినాడు. ఈనాడు మన జీవితాలను మనం గమనించినప్పుడు మన జీవితాలలో కూడా ఎన్నో బలహీనతలను, అవమానాలను, అనుమానాలను, కన్నీళ్లను, వెలివేతలను, అపార్థాలను, దాడులను, శ్రమలను, సమస్యలను అనుభవించి శారీరకంగాను మానసికంగాను ఎంతో కృంగి కృషించి భయము, బలహీనతలను అనుభవించుచున్నటువంటి వేళ నీ భయంలో నుండి ఆయన నిన్ను శక్తిమంతుడుగా మలచగలడు. నీ బాధలో నుండి ఆయన నిన్ను శక్తిమంతుడుగా మార్చగలడు. పునరుత్థానుడైన ప్రభువు నీకు శక్తిని, సామర్థ్యాన్ని, గెలుపును అందించడానికి సమర్థత కలిగినటువంటి వాడని గుర్తు చేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఈ దినం చదువుకున్నటువంటి లేఖన భాగములను సైతం గమనించినప్పుడు ఆదికాండము 28వ అధ్యాయము 10వ వచనం మొదలుకొని 21వ వచనం, ఇక్కడ పునరుత్థానుడైనటువంటి ప్రభువు నూతన బలమును, నూతనమైనటువంటి దర్శనాన్ని మన జీవితాలలో కలగజేయగలడు. కారణాలు ఏమై ఉన్నా మనము బలహీనులమైపోయినామండి. మన జీవితంలో ఉన్న గురిని, లక్ష్యాన్ని చేరుకోలేకపోతూ ఉన్నామండి. మన గురికి, లక్ష్యానికి ఎన్నో ఆటంకములు ఎదురుగా నిలువబడినవని గుర్తు చేస్తూ ఉన్నాను. అలాంటి తరుణంలో స్నేహితులారా, మనము లేఖన భాగాన్ని గమనించినప్పుడు యాకోబు తన జీవితంలో ఏదో ఆశించి తన తండ్రిని లేక తన ప్రియమైనటువంటి అన్నను మోసగించడం ద్వారా ఏదో మేలు జరుగుతుంది, జీవితంలో ఏదో ఉన్నతమైన స్థితిని అనుభవిస్తానని ఆశించి తన తండ్రిని అన్నను మోసగించినటువంటి వాడుగా ఉన్నాడు. తను బాగుపడతానని అనుకున్నాడేమో కానీ మోసం ద్వారా ఎట్లా బాగుపడతామండి? ఒకరి కన్నీళ్ళు విడవడం ద్వారా మనం ఎట్లా బాగుపడతామండి? సొంత తండ్రిని లేక సొంత సహోదరుణ్ణి మోసగించడం ద్వారా మనం ఎట్లా బాగుపడతామండి? అలాంటి తరుణంలో ఆయన బాగుపడతానని అనుకున్నాడేమో, మేలు జరుగుతుందని అనుకున్నాడేమో, కానీ ఆయనకు మేలు జరగడం అటుంచి దుర్భరమైనటువంటి పరిస్థితులు తన జీవితంలో తలెత్తినట్లు మనము గమనించగలుగుతాం. తన తండ్రికి దూరమైనాడు. తన అన్ననేమో తనను చంపాలని ఆయుధాన్ని చేతబూని అతని ప్రాణం కొరకు వెతికేటటువంటి వాడుగా ఉన్నాడు. కుటుంబ పరిస్థితులను చక్కదిద్దే పరిస్థితుల్లో తన తల్లి లేదు. అటు తండ్రికి తన తండ్రి ఆలోచనను సరిచేయలేక, తన పెద్ద కుమారుని ఆలోచనను సరిచేయలేక యాకోబును కుటుంబం విడిచి పారిపోమ్మని తెలియజేసినటువంటిదిగా ఉండింది. అయితే కుటుంబాన్ని విడవడం వరకు సరేనండి, బయటకి వచ్చే సందర్భంలో ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎవరి గృహంలో ఉండాలి, ఆదరించే వారెవరు, ధైర్యపరిచే వారెవరు, బాగోగులు చూసేటటువంటి వారెవరు, తనలో ఉన్న భయాన్ని, చింతను, భారాన్ని, అపరాధ భావాన్ని చెరిపివేయగలిగినటువంటి వారెవరు? ఇన్ని కొదువల మధ్య, సమస్యల మధ్య, బలహీనతల మధ్య తన గృహాన్ని యాకోబు గారు విడిచినట్లు మనము గమనించగలుగుతాం. ఎక్కడో మార్గ మధ్యలో అతడు ఉన్నాడు. కనీసం నిద్రించడానికి కూడా స్థలము లేదు. తలగడగా రాయిని ఉంచుకొని నిద్రిస్తున్నటువంటి సమయము. అతని మనసులో ఎన్నో భయాలున్నవండి, ప్రశ్నలున్నవండి, చింతలున్నవండి. తనకు నెమ్మది లేదు. ఏ భవిష్యత్తు కొరకైనటువంటి ఏ అవగాహన కానీ, భవిష్యత్తు కొరకైనటువంటి ఏ గురి లక్ష్యము లేనటువంటి వాడుగా రోడ్డు పాలైనటువంటి జీవితాన్ని యాకోబు గారు అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి తరుణంలో జీవం కలిగినటువంటి దేవుడు ఒక గొప్ప దర్శనాన్ని యాకోబునకు అనుగ్రహించాడు. ఆ దర్శనం తర్వాత మానసిక వేదనలో నుండి, సంఘర్షణలో నుండి విడుదల నొంది తన భవిష్యత్తు కొరకు నెమ్మదిగా ఆలోచించడము అతడు ప్రారంభించినాడు. జీవం గల దేవుణ్ణి ఎప్పుడైతే దర్శించినాడో తన మానసికంగా బలం నొందినాడు, శారీరకంగా బలం నొందినాడు. భవిష్యత్తు కొరకు ఒక ప్రణాళిక కలిగి ముందుకు సాగేటటువంటి వాడుగా ఉన్నాడు. అతని జీవితంలో అనేక మార్పులు సంభవించడాన్ని మనము గమనించగలుగుతాం. మన జీవితాలలో కూడా యాకోబులాగా ఒంటరితనము, యాకోబులాగా దిక్కులేనితనము, యాకోబులాగా సమస్యలమయము అయినటువంటి వేళ పునరుత్థానుడైనటువంటి ప్రభువు తన శక్తి ద్వారా మనకు కూడా నూతన బలాన్ని, నూతన దర్శనాన్ని అనుగ్రహించేటటువంటి వాడుగా ఉన్నాడు.
రెండవ విషయాన్ని యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం నుండి 18 వచనాలను గమనించినట్లయితే, పునరుత్థానుడైన ప్రభువు తన శక్తి ద్వారా దుఃఖంలో నుండి సంతోషంలోనికి మనలను నడిపించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈనాటి మానవ జీవితం అంతా దుఃఖమయం అయిపోయిందండి. సమస్యలెన్నో, భారములెన్నో, కొదువలెన్నో, కన్నీళ్ళెన్నో, భయములెన్నో, చింతలెన్నో. ఒక్కొక్క వ్యక్తి, ఒక్కొక్క సమాజము, ఒక్కొక్క కుటుంబము దుఃఖముతో వారి జీవితంలో గడుపుతూ ఉన్నారు. జీవితం యొక్క మాధుర్యము దూరమై అనేక సమస్యల మధ్య వారి జీవితాలను గడుపుతూ ఉన్నారు. చూడండి, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడి జరపడం వలన పదుల సంఖ్యలో ప్రజలు మరణించినారు. వారి కుటుంబం, వారి తల్లిదండ్రులు, తోబుట్టువులు ఎంతో దుఃఖ సాగరంలో మునిగి బాధను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ నొప్పి అనుభవము, కన్నీటి అనుభవము ఒక్కొక్క కుటుంబము, ఒక్కొక్క వ్యక్తి ఆయా రీతులుగా కలిగి వేదనల మధ్య జీవించేటటువంటి వారుగా ఉన్నారు. యేసు ప్రభువుల వారి సమాధి బయట కూడా, అయ్యో నా ప్రభువును దూరపరుచుకున్నానే, నా ప్రభువును నా కళ్ళతో నేను చూడలేకపోతూ ఉన్నానే, నా ప్రభువు వలన ఆదరణ ధైర్యాన్ని నేను పొందలేకపోతూ ఉన్నానే, నా జీవితము దుర్భరమైపోయింది, నా జీవితము ఒంటరితనమైపోయింది, దిక్కులేని జీవితం మాదిరిగా మారిపోయింది అని మరియ గారు కూడా సమాధి బయట నిలువబడి ఆపదను బట్టి, తనకు కలిగినటువంటి ఆ ఒంటరితనము, ప్రభువు దూరమైనటువంటి విధానాన్ని బట్టి దుఃఖించేటటువంటిదిగా ఉండింది. ఎంతగా ఆమె కృంగిపోయిందంటే, ఎంతగా దుఃఖసాగరంలో మునిగిపోయిందని అంటే, సజీవుడైన ప్రభు తన కన్నుల ఎదుట ఉన్నను ఆయనను గుర్తించనంత దుఃఖంలో ఆమె మునిగి ఉంది. ఏడుస్తుందండి, దిక్కుతోచక ఉందండి, ఎవరు తనతో మాట్లాడుతూ ఉన్నారో గుర్తించలేని స్థితిలో ఉందండి. తన మనసంతా ముక్కలైపోయింది. తన చుట్టూ ఏం జరుగుతూ ఉందో అర్థం చేసుకోలేని స్థితిలో, తన చుట్టూ ఎవరున్నారో అర్థం చేసుకోలేని స్థితిలో ఉంది. ఈరోజు నీ కుటుంబ సమస్య అని, భార్యాభర్తల సమస్య అని, పిల్లల సమస్య అని, అనారోగ్య సమస్య అని, ఆర్థిక సమస్య అని, నెమ్మది దూరమై నీ హృదయం కూడా ముక్కలై దుఃఖసాగరంలో మునిగినటువంటి వాడవుగా ఉన్నావా? చూడండి స్నేహితులారా, ఆమె మనసంతా కకల వికలమైనటువంటి వేళ ప్రభుల వారు ఆమెను పేరు పెట్టి పిలిచేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆ పేరు పెట్టి పిలవడం వలన ఆమె ఆ దుఃఖంలో నుండి తేరుకోవాలని, ఆ భయంలో నుండి తేరుకోవాలని, పతనమైనటువంటి తన జీవితంలో నుండి తేరుకోవాలని, అంత మాత్రమే కాదు, సజీవుడు నా ప్రభువు, మరణాన్ని జయించినటువంటి వాడు నా ప్రభువు, చీకటిని, అంధకారాన్ని, సాతాను యొక్క బంధకములను, మనుషుల యొక్క బాధలను, శత్రువుల యొక్క దాడులను, పాప శాపములను, మరణాన్ని జయించినటువంటి వాడు నా ప్రభువు. జయించే ప్రభువు నా పక్కనుండగా, విడుదలను అనుగ్రహించే ప్రభువు నా పక్కనుండగా నాకేమీ దుఃఖమని ఆమె అర్థము చేసుకోవాలని ఆమె పేరును బట్టి ప్రభుల వారు ఆమెను పిలుచుచూ ఉన్నట్లుగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఇలాంటి తరుణంలో మీరు చూడండి, ఎప్పుడైతే ప్రభుల వారు ఆమెను పేరు పెట్టి పిలిచినాడో ఆమె సజీవుడైన ప్రభువును గమనించి గుర్తించి ఆమె దుఃఖం అనేది ఆనందంగా మారిపోయినటువంటి సందర్భం. ఇలా సజీవుడైన ప్రభుల వారి పునరుత్థాన శక్తి ఆమె కన్నీటిని తుడిచినటువంటిదిగా మనము గమనిస్తూ ఉన్నాం. ఎంతో సంతోషంతో ఆమె ప్రభుల వారిని రబ్బూని అంటే బోధకుడా అని సంబోధిస్తూ ఉంది. ఇక్కడ ప్రభువు అమ్మ నన్ను ముట్టకూడదు, మరియా నన్ను ముట్టకూడదు అనే మాటను గమనిస్తాం. అది లిటరల్గా ముట్టకూడదని కాదండి, పట్టుకోకూడదని, అంటే ఇక్కడనే ఉండుమని, తనతోనే ఉండుమని, పట్టుకోకూడదు అనే దాని యొక్క భావము. ఇలా ఆ పునరుత్థానుడైనటువంటి ప్రభువు వేదనలో, దుఃఖంలో, ఒంటరితనంలో ఉన్న వారందరినీ దర్శించి వారి దుఃఖాన్ని దూరపరిచినాడు, వారి దుఃఖాన్ని సంతోషంగా మలచినాడు. ఈరోజు మనం మన జీవితాలలో దుఃఖమున్న వేళ, ఈరోజు మనం మన జీవితాలలో కన్నీళ్ళు ఉన్నటువంటి వేళ ఆయన వాటిని దూరపరచగలిగినటువంటి ప్రభువు. పునరుత్థానుడైనటువంటి ప్రభువు తన శక్తి వలన ఇతరులను బలపరిచే ఆధిక్యత మనకు అనుగ్రహిస్తాడండి. అంటే మన వలన, మన జీవితం వలన, మన కార్యముల వలన, మన మాట వలన మన బ్రతుకే ఇతరులను బలపరిచేదిగా, మన బ్రతికే ఇతరుల జీవితాలను నిలువబెట్టేదిగా, మన బ్రతికే ఇతరుల జీవితాలను ముందుకు నడిపించేదిగా, మన బ్రతికే ఇతరుల జీవితాలలోనున్న బలహీనతల యందు వారిని బలపరిచేటటువంటిదిగా ఆయన మార్చబోతూ ఉన్నాడు. ఇన్ని రోజులు మనం ఏమనుకున్నామంటే, నా జీవితము చాలా బలహీనతలో ఉంది, నా జీవితాన్ని నేను బలపరుచుకోలేను, నా సమస్యలో నుండి నేను బయటకు రాలేను, నా కన్నీళ్లలో నుండి నేను బయటకు రాలేనని కృంగిపోయినాం కదండి. క్రీస్తు పునరుత్థాన శక్తి అనేది మనలను మాత్రమే బలపరచడం కాదండి, మనము ఇతరులను బలపరిచే ఆధిక్యత కూడా ప్రభువు మనకు ఇవ్వగలిగినటువంటి వాడు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 7వ వచనం మొదలుకొని 12 వచనాలను గమనించినట్లయితే, పౌలు చాలా రాత్రి వరకు ఆ సభలో మాట్లాడుతున్నటువంటి వేళ ఐతుకు అనే యవన కుమారుడు కిటికీ యొద్ద కూర్చొని ఉన్నాడండి. మరి విస్తారంగా పౌలు గారు మాట్లాడడం వలన ఆయనకి నిద్ర వచ్చిందేమో, నిద్రపోయి ఆ కిటికీ నుండి బయట క్రింద పడిపోయి తల పగిలి మరణించినటువంటి వాడుగా ఉండినాడు. అయితే పౌలు గారు అతని దగ్గరికి వచ్చి అతన్ని తట్టి మరణం నుండి క్రీస్తు నామమున అతనిని బ్రతికించినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది ప్రభువు పునరుత్థానం వల్లనే సాధ్యమైందండి. ఆయన శక్తి, ఆ పునరుత్థానం యొక్క శక్తి మరి పౌలు గారు పొందుకొని బలహీనుడుగా, విగత జీవిగా, మరణాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్న ఐతుకును మరలా జీవంలోనికి నడిపించగలిగింది. పునరుత్థాన శక్తి అనేది అట్టి శక్తివంతమైందండి. ఆయన పునరుత్థాన శక్తి మనల్ని లేపగలదు, సజీవులనుగా నిలపగలదు. అది చాలా శక్తివంతమైనటటువంటిది. ఈరోజు ఏ ఏ బిడ్డలు మరి విగత జీవులుగా, అంటే ప్రాణము దూరమైపోవడం మాత్రమే కాదండి, నిరుద్యోగం వలన కానివ్వండి, ఆకలి దప్పికల వలన కానివ్వండి, ఒంటరితనం వలన కానివ్వండి, ఇంకా కారణాలు ఏమైనా విగత జీవులుగా, బలహీనులుగా మారిపోయినటువంటి వారిని బలపరిచేటటువంటి శక్తి పునరుత్థానం ద్వారా, మరి పునరుత్థానుడైన ప్రభు ద్వారా మనము పొందేటటువంటి వారంగా ఉన్నాం. ఆధ్యాత్మిక జీవితంలో అందు విశ్వాసం, నిరీక్షణ లేక, సరి అయిన బోధ లేక పడిపోయినటువంటి వారుగా ఉండవచ్చు. మరికొంతమంది దేవుని సువార్త వినక, అంగీకరించక పడిపోయినటువంటి వారుగా ఉండవచ్చు. అంటే ఐతుకు కిటికీ నుండి ఏ రీతిగా పడిపోయినారో ఒక్కొక్క వ్యక్తి జీవితం కూడా ఏదో ఒక స్థితిలో పడిపోయిన రీతిగా ఉంటుందండి. అది శారీరకంగా, మానసికంగా, లేక ఆర్థికంగా, సామాజికంగా ఆ పడిపోయిన స్థితిలో ఉండగా బలము పొంది తిరిగి నిలువబడినగలిగిన శక్తిని పునరుత్థానుడైన ప్రభు మనకు ఇవ్వగలిగినటువంటి వాడు. కావున పునరుత్థానుడైనటువంటి ప్రభువు బలహీనతలో, పునరుత్థానుడైన ప్రభువు దుఃఖంలో నుండి, పునరుత్థానుడైనటువంటి ప్రభువు పడిపోయిన స్థితిలో నుండి తన శక్తి ద్వారా మనలను లేవనెత్తగలడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలయ. మీ పునరుత్థాన శక్తిని బట్టి సంతోషించి, మీ పునరుత్థాన శక్తి ద్వారా మా జీవితములలో మార్పు నొంది, మీ పునరుత్థాన శక్తి ద్వారా మా బలహీనతలు నుండి విడుదలను అనుభవించి, దయగల తండ్రి, సంతోషించుచు మీకు మహిమ చెల్లించే ఆధిక్యత మాకు అనుగ్రహించిన విధానమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా మొరలను ఆలకించు వాడవు, మమ్మను ధైర్యపరిచేటటువంటి వాడవు. ఈ వాక్యం వినుచు ఉన్న నీ ప్రియబిడ్డలందరి జీవితాలలో మేలు కలుగజేయండి అయ్యా. వారు ఏ ఏ బలహీనతలలో ఉన్నారో లేవనెత్తమని, వారిని, వారి కుటుంబములను, సంతానములను మీరు దీవించుమని, ఏ మనవి మీ ఎదుట ఉంచుచు ఉన్నారో ఆ మనవిని అంగీకరించి జవాబును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్.